టెంపుల్ స్టైల్లో పులిహోర ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా పొడి చేసుకోవాలి. పొడి కోసం శనగపప్పు, మినప్పప్పు, ధనియాలు, మెంతులు, అలాగే మిరియాలు లైట్గా ఫ్రై చేసుకోవాలి. తర్వాత నువ్వులు వేసుకొని ఫ్రై చేసుకొని పొడి చేసుకోవాలి. కొంచెం కచ్చాపచ్చాగానే పొడి చేసుకోవాలి. ఇప్పుడు చింతపండుని నానబెట్టుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకోవాలండి. ఇప్పుడు ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, కొంచెం మెంతులు, అలాగే కొంచెం ఇంగువ, పల్లీలు, జీడిపప్పు వేసుకొని లైట్గా కలర్ చేంజ్ అయిన వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఎండుమిరపకాయలు వేసుకోవాలి. అలాగే చింతపండు పులుసు మనం నానబెట్టుకుని ఉంచుకున్నాం కదా, పులుసు అంతా వేసేసుకొని బాగా కలుపుకొని అల్లము, పసుపు, ఉప్పు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసుకొని ఒక్కసారి బాగా కలిపేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, అల్లం అనేది పులుసు వేసిన తర్వాతే వేసుకోండి. లాస్ట్లో బెల్లం వేసుకొని ఇది ఆయిల్ సపరేట్ అయిన వరకు కుక్ చేసుకోవాలి. కొంచెం దగ్గరికి అయిపోవాలన్నమాట. ఇలా దగ్గర అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం పొడి చేసుకుని ఉంచుకున్నాం కదా, పొడి అంతా అన్నంలో కలుపుకొని ఈ పులుసు వేసుకొని బాగా కలిపేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది టెంపుల్ స్టైల్లో పులిహోర. చాలా చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది.